ఈ 1% ఇంప్రూవ్మెంట్లో సక్సెస్ సీక్రెట్ ఉంది. అవును, మీరు విన్నది నిజమే. మనకి ఎప్పుడు ఒక పెద్ద జంప్ కావాలని ఉంటుంది. అంటే ఒకేసారి లాంగ్ జంప్ చేసేసి మన లైఫ్ చేంజ్ చేసుకోవాలి అని ఉంటుంది. కానీ motivation పీక్లో ఉన్నప్పుడు ఇలా అనిపిస్తుంది, ఇంకేంటి నేను ఇప్పుడే స్టార్ట్ చేసేస్తా, రేపటి నుంచి నా లైఫ్ వేరేలా ఉంటుంది అని. కానీ నిజంగా మార్పు ఎలా వస్తుందో తెలుసా? రోజుకి 1% మెరుగవ్వడం వల్ల. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వన్ డేకి మీరు 1% ఇంప్రూవ్ అయితే వన్ మంత్కి 30% బెటర్గా ఉంటారు. 365 డేస్ తర్వాత అంటే వన్ ఇయర్ తర్వాత 37 టైమ్స్ బెటర్గా ఉంటారు ఇప్పుడు మీరున్న దానికంటే కూడా, ఈ 1% ఇంప్రూవ్ వల్ల. ఇది మ్యాజిక్ కాదు, మ్యాథ్స్. ఇదే కాంపౌండ్ ఇంప్రూవ్మెంట్. చిన్న చిన్న చేంజెస్కి ఒక పెద్ద మార్పు అనేది చూపిస్తుంది. మీకు ఇప్పుడు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. ఒక్కసారి ఊహించండి, రోజుకి 10 మినిట్స్ వాకింగ్ చేస్తే ఏమీ మారదనిపిస్తుంది కదా. అదే 6 మంత్స్ తర్వాత చూస్తే మీరు చాలా ఎనర్జెటిక్గా హెల్దీగా మారిపోతారు. రోజుకి 1 పేజీ చదవండి. ఒకేసారి కూర్చొని ఒక సిలబస్ మొత్తం కంప్లీట్ చేయాలి అన్నా, లేదంటే ఒక హ్యాబిట్ ఉంటే దాన్ని ఒకేసారి, అంటే సిగరెట్ తీసుకోండి ఒకేసారి మానేయాలి అన్నా కాదు. అలానే రోజుకి ఒక పేజీ చదవండి. సరిగ్గా ఒక ఏడాది తర్వాత అంటే ఒక సంవత్సరం తర్వాత 365 పేజీలు చదువుతారు మీరు. అంటే ఒక 360 పేజీలు చదవడమే కాదు, 365 కొత్త ఆలోచనలు కొత్త దృష్టిలో నేర్చుకుంటారు. ఇది సింపుల్ అనిపిస్తుంది కానీ చాలా పవర్ఫుల్. బ్రెయిన్ ఒక మజిల్ లాంటిది. కన్సిస్టెంట్ గా మనం చేసే పనులను అది హ్యాబిట్ లాగా యాక్సెప్ట్ చేస్తుంది. వన్ డేకి 1% బెటర్మెంట్ అంటే మీ బ్రెయిన్ అదే ప్యాటర్న్ ని బిల్డ్ చేస్తుంది. ఇదే రీజన్ గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా, అంటే ఏదో ఒకటి సాధించిన వాళ్ళు, వాళ్ళు ఇలానే చేసుంటారు. వాళ్ళ అలవాట్ల మీద ఫోకస్ పెడతారు. ఒకటే దాన్ని కన్సిస్టెన్సీగా డైలీ చేయడం వల్ల వాళ్ళు సాధించారు, గొప్ప వాళ్ళయ్యారు. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారేమో, సరే నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను కానీ ఎలా అని. మొదట ఒక చిన్న ఏరియా ఎంచుకోండి. ఎగ్జాంపుల్ హెల్త్, రీడింగ్, discipline, ఇలా ఏదో ఒక టాపిక్ అనేది తీసుకోండి. ఇందులో ఒక చిన్న హ్యాబిట్ స్టార్ట్ చేయండి. Like 5 minutes jogging, 1 minute motivational video చూడడం, లేదా ఒక బుక్ చదవడం, ఇలా మీ ఇష్టం ఏదైనా ఒకటి. ఇలా డైలీ చేయండి. పేపర్, క్యాలెండర్ లేదా ఒక యాప్లో టిక్ చేయాలి మీ రికార్డ్ అనేది, ఇలా డైలీ చేస్తున్నారా లేదా అని. మీకు మీరే ఒక చిన్న రివార్డ్ ఇవ్వండి. వీక్లీ కన్సిస్టెన్సీగా చేస్తే మీకు మీరే motivation కోసం ఒక చాక్లెట్, స్మాల్ అవుటింగ్ ఏదో ఒకటి ఇచ్చుకోండి మీకు మీరే.
నెక్స్ట్, ఒకరోజు మిస్ అయింది అని గిల్ట్ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మిస్ చేశాను కదా, కంటిన్యూగా చేయాలనుకున్నాను, ఒక 20 డేస్ చేయాలనుకున్నాను, వన్ డే మిస్ అయింది అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే ముందు రోజు టైంని ఈ రోజు టైంని కలిపి చేయండి. లేదా అంటే ఆ డే వదిలేసి అట్లీస్ట్ ఈ రోజన్నా కంటిన్యూ చేయండి, అంతేగాని కంప్లీట్గా ఆపేయొద్దు. మీరు ఇలా స్లోగా చేస్తుంటే కొంచెం కొంచెంగా సక్సెస్ అనేది మీ వైపు వస్తుంది. మనకి ఒక కొటేషన్ ఉంది, "Small hands swing big doors." అంటే చిన్న మార్పులతోనే పెద్ద విజయం సాధ్యమవుతుంది అని. ఈ రోజు నుంచే ఒక డిసిజన్ తీసుకోండి, 1% బెటర్ అవ్వాలి అని. మీరు చెప్పుకోదగ్గ గొప్ప మార్పు కాకపోయినా ఇది సస్టైనబుల్గా మార్పు ఇస్తుంది. మీ జర్నీని ఈ వీడియోతోనే మొదలు పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి సెల్ఫ్ గ్రోత్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మరియు కామెంట్స్లో మీ 1% గోల్ ఏంటో చెప్పండి.
సక్సెస్ అనేది ఒక్కసారిగా రాదు. డైలీ కొంచెం కొంచెం ఈ 1% ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఇంప్రూవ్ అవుతూ సక్సెస్ వస్తుంది. All the best.